Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మహానాడు వేదికగా nara lokesh గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan, ఉప ముఖ్యమంత్రి pawan kalyan పేరు ఎత్తితేనే ఆ సభ అంతా కూడా దద్దరిల్లిపోయింది. అయితే ఇక్కడ ముఖ్యంగా nara lokesh గారు మాట్లాడుతూ, నాకు అన్న సమానులైన pawan kalyan గారికి నేను రుణపడి ఉంటాను అని చెప్పి చాలా కీలకంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా nara lokesh గారు మాట్లాడిన మాటలకి ఒక రకంగా pawan kalyan గారికి nara lokesh గారు ఎలివేషన్ ఇచ్చారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆయన గతం మర్చిపోలేదు. 2023 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి 53 రోజుల పాటు ఆయన్ని జైల్లో ఉంచారు. ఆ కేసులో ఆఖరికి ఎటువంటి ఆధారాలు లేకపోయేసరికి ఆయనకి బెయిల్ వచ్చి బయటకు రావడం జరిగింది. ఓవరాల్గా ఆయన బయటకు వచ్చారు. కానీ ఆయన్ని అరెస్ట్ చేసిన సమయంలో pawan kalyan గారు జైలుకు వెళ్ళి ములాఖాత్లో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి భరోసా కల్పించి, మనము కలిసి పనిచేద్దాం, మీరు కంగారు పడవద్దు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి భరోసా ఇచ్చి అక్కడ పొత్తు అనే ఒక మాటను తీసుకురావడం జరిగింది. అక్కడ పొత్తు అనేది ముందు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారే. ఆ విషయం కూడా ఆయన బాలయ్య బాబు గారితో ముఖ్యంగా అన్స్టాపబుల్ షోలో మాట్లాడడం అయితే జరిగింది. అయితే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ములాఖాత్లో మీటింగ్ పెట్టుకున్న తర్వాత ఇద్దరు కూడా బలమయ్యారు. బయటకు వచ్చి ఒక స్టాండ్ మీద ఇంకోవైపు బాలయ్య బాబు గారు, ఇంకోవైపు nara lokesh, మధ్యలో pawan kalyan గారు ఉంటూ ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. ఆ రోజు pawan kalyan గారు ఇచ్చిన భరోసా ఏదైతే ఉందో nara lokesh గారికి 1000 ఏనుగుల బలం ఇచ్చింది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లోనే చనిపోతారేమో అన్న పరిస్థితులు అప్పుడు వచ్చినాయి. ఇక్కడ టీడీపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చిందన్నా, టీడీపీ బతుకుందన్నా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు బతుకున్నారన్నా, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వగలిగారంటే కారణం pawan kalyan. pawan kalyan అనే వ్యక్తి ఆ రోజు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి భరోసా కల్పించి ఈరోజు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి తను సీట్లు తగ్గించుకొని కూడా పోటీ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి రాబట్టడం జరిగింది. ఆ యొక్క సపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని nara lokesh గారు మర్చిపోలేదు. అందుకే ప్రతిసారి కూడా నా అన్న సమానులైన pawan kalyan గారికి ధన్యవాదాలు, ఆయనకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి nara lokesh గారు చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా కీలకంగా జెండాలు అజెండాలు పక్కన పెట్టి అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయండి, ఎవరు కూడా చిన్న చిన్న విభేదాలు ఏమైనా ఉంటే మరి వాటిని సరిచేసుకోండి తప్పితే ఎక్కడా కూడా వివాదాలకు తావు కాకుండా ఉండాలి, మనం అందరం కలిసే ఉందాం, కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొద్దామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఇప్పటికీ కూడా టీడీపీలో చాలామంది కూడా అర్థం చేసుకోవాలని విషయం ఏంటంటే, పదవుల కోసమనో లేకపోతే ఇంకో దానికోసమనో ఇంకో దానికోసమనో pawan kalyan కానీ జనసేన నాయకులు కానీ చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి లేకపోతే ఈరోజు టీడీపీ పార్టీయే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలో ఉండకపోదు. అసలు పొత్తు అనేది కలవకపోతే మళ్ళీ జగనే అధికారంలోకి వచ్చి ఈ పార్టీకి ఎన్ని ఇబ్బందులు పెడతారో, ఈ పార్టీకి మళ్ళీ ఇంకెంతమంది చనిపోదురో, ఈ పార్టీకి ఎంతమంది అరెస్టులు అవుతారో అనేది ఒక్కసారి ఆలోచించండి.
pawan kalyan అనే వ్యక్తి పొత్తు అనే మాట మీద, ఆ ధర్మం మీద నిలబడి ముగ్గురిని కలుపుకుంటూ ఈ వైపు చంద్రబాబు నాయుడు గారు, ఈ వైపు మోడీ గారు, ఆయన మధ్యలో మొత్తం ముగ్గురు కలిసి ఈ పొత్తును ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో కీలకమయ్యారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముగ్గురు కూడా అహర్నిశలు కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆయన చాలా కీలకంగా ఆలోచించి ప్రతి ఒక్క నిర్ణయం తీసుకున్నారు. దానికి కావాల్సిన నిధులన్నీ కూడా pawan kalyan గారు కేంద్రం నుంచి మాట్లాడి తీసుకొస్తున్నారు. ఆ నిధులన్నీ కూడా ఇచ్చేది నరేంద్ర మోదీ గారు. ఏది ఏమైనా సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందంటే కారణం pawan kalyan. pawan kalyan లేనిదే ఈరోజు కూటమి ప్రభుత్వం లేదు అని చెప్పి చాలా బలంగా చెప్పవచ్చు. ఎవరు కూడా మనస్పర్ధలు కానీ, గొడవలు కానీ, పదవుల కోసం ఈర్ష్యలు పెట్టుకొని తప్పుడు మాటలు, తప్పుడు రాతలు, లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించారంటే రేపటి రోజుల్లో ఆ నష్టం అనేది మీకే తగులుద్ది. ముఖ్యంగా nara lokesh గారే ఎంత వినయంగా nara lokesh గారికి pawan kalyan గారికి మధ్య ఉన్న బాండింగ్ గురించి అంత క్లియర్గా మాట్లాడతారంటే మనం అర్థం చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు కూడా పై లెవెల్లో ముఖ్యంగా pawan kalyan గారికి చంద్రబాబు గారికి, pawan kalyan గారికి nara lokesh గారికి కానీ, లేదంటే pawan kalyan గారికి ఇతర నేతలకి కానీ ఎవ్వరికీ కూడా ఎంత రవ్వ కూడా విభేదాలు లేవు. కనీసం మనస్పర్ధలు కానీ ఈగో ఫీలింగ్ కానీ ఎక్కడా లేదు. మనందరం ఒకే మాట మీద ఉందో, ఒకే తాటి మీద ఉందో, సరే మీరు చెప్పినట్టే చెయ్యండి అనే విధంగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి మాట మాట కలుపుకుంటూ పని చేసుకుంటూ పోతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో కొంతమంది కార్యకర్తలు తెలిసి తెలియక కొంతమంది దాడులు చేయడాలు, కొంతమంది పదవుల కోసం ఇష్టానుసారంగా మాట్లాడాలనేవి జరుగుతున్నాయి. అవన్నీ కూడా కొంత అవాయిడ్ చేస్తే మంచిది, అంటే కొంత దూరం పెడితే మంచిది. nara lokesh గారే స్వయంగా ఒప్పుకున్నారు, ఆయన్ని నా జీవితంలో మర్చిపోలేను, నేను రుణపడి ఉంటానన్నారు. ఎందుకనంటే ఆయన చేసిన మేలు అలాంటిది. ఎందుకంటే కష్టకాలంలో ఉండేటప్పుడు ఆయన చేసిన మేలు అలాంటిది. నేను ఈవెన్ స్టిల్ చాలా ఓపెన్గా చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో ఇప్పుడు చెంకల గుద్దుకున్న టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు చాలామంది కూడా ఆ టైంలో బయటికి రాలా. pawan kalyan గారు బయటకు వచ్చి భరోసా కల్పించి వాళ్ళకి ఒక గట్టి సపోర్ట్ ఇచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడాలు, ర్యాలీలు చేయడాలు, నిరసనలు చేయడాలు చేపట్టారు తప్పితే ముందుగానే ఎవ్వరూ కూడా కనీసం ఆ ఆలోచనలు కూడా ఎవరికి రాలా, ఎవరు కూడా ముందుకు ఎదరకు అడుగు వేయలా. ఆ యొక్క సపోర్ట్ ఏదైతే ఉందో వాళ్ళు కష్టకాలంలో ఉండేటప్పుడు కాపాడిన వ్యక్తి అని అంటే pawan kalyan. అందుకే nara lokesh గారు ప్రతిసారి కూడా pawan kalyan గారికి అంత రెస్పెక్ట్ ఇస్తూ ప్రతిసారి కూడా ఆయనకి విలువిత్తూ ఆయన గురించి చాలా గొప్పగా మాట్లాడడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే కేవలం టీడీపీ నాయకులే కాదు, జనసేన వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, ఎవరైనా కానీ, కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మాట కలుపుకొని వెళ్ళాలి. ఎవరిని ఎవరు తక్కువ చేసి చూడకూడదు. మాట మాట కలుపుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మళ్ళీ రెండోసారి 2029లో కూటమి అధికారంలోకి రావాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ మంచి చేకూరాలి. రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలనేదే pawan kalyan గారి ధ్యేయం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం, nara lokesh గారి ధ్యేయంగా పనిచేయడం అయితే జరుగుతుంది. అందరూ కూడా కూటమి నాయకులందరూ కూడా సహకరించాలి. ఇది nara lokesh గారే స్వయంగా చెప్పారు. జెండాలు అజెండాలన్నీ పక్కన పెట్టి అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయండి అని చెప్పారు. pawan kalyan గారికి ఆయన రుణపడి ఉంటానని చెప్పారు.
అది nara lokesh గారికి pawan kalyan గారికి మధ్య ఉన్న బాండింగ్ అనేది.